ఓకే, విశ్వచరిత్రనే మార్చేసిన ఒక ప్రయోగం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సరిగ్గా ఐదు వేల ఏళ్ల క్రితం మన భూమి చేసిన ఒకే ఒక అభ్యర్థన మనందరి విధిని ఎలా శాశ్వతంగా మార్చేసిందో చూద్దాం. ఇది భూమి ఫైవ్ డి గ్రిడ్ వెనుక ఉన్న కథ.
ఒక్క క్షణం ఆలోచించండి. ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం మన గతాన్ని, మనమిప్పుడు జీవిస్తున్న వర్తమానాన్ని, చివరికి మన భవిష్యత్తును కూడా శాసించగలదా? అసలు అలా జరగడం సాధ్యమేనా? ఆ నిర్ణయమేంటి? దాని వెనక ఉన్న కథేంటి? పదండి చూద్దాం.
సరే, ఆ నిర్ణయానికి కారణమేంటంటే మన భూమి చేసిన ఒక అసాధారణమైన అభ్యర్థన. అసలా టైంలో భూమి ఎంత క్లిష్టమైన పరిస్థితిలో ఉందంటే, ఎందుకు అలా సహాయం కోసం అడగాల్సొచ్చిందంటే?
సరిగ్గా ఐదువేల సంవత్సరాల క్రితం భూమి ఒక ప్రమాదకరమైన అంచున నిలబడింది. అంటే గ్రహం యొక్క చైతన్యశక్తిని కొలిచే లైట్ కోషంట్ అని ఒకటుంటుంది. అది పతనమవ్వడానికి కేవలం రెండు పాయింట్ల దూరంలో ఉంది. అంటే జస్ట్ ఫార్టీ సెవెన్ నుంచి ఫార్టీ ఎయిట్ శాతం దగ్గర ఆగిపోయింది. అసలు ఈ లైట్ కోషంట్ ఏంటి అని అనుకుంటున్నారా? సింపుల్గా చెప్పాలంటే ఇదొక గ్రహానికి పెట్టే పాస్ మార్క్ లాంటిది. విశ్వ నియమం ప్రకారం ఏ గ్రహమైనా యాభై శాతం మార్కును దాటితే చాలు, అది తన పరిణామ మార్గంలో సేఫ్ అనమాట. ఇక వెనక్కి పడిపోయే ఛాన్సే లేదు. కాని మన భూమి ఆ పరీక్షలో ఫెయిలయ్యే స్టేజ్లో ఉంది.
సరిగ్గా అందుకే భూమి తన చరిత్రలోనే మొదటి, ఇంక చెప్పాలంటే చివరిసారిగా ఒక చాలా అసాధారణమైన అభ్యర్థన చేసింది. ఈసారి శక్తి రూపంలో సాయం కాదు, డైరెక్ట్గా ఫిజికల్గా హెల్ప్ కావాలని అడిగింది. మరి ఆ సహాయం అందాలంటే ఉన్నత లోకాలకి భూమికి మధ్య ఒక రక్షణ కవచంలా ఉండే ఫైవ్ డి గ్రిడ్ తలుపులు తెరవాలి. సో దాన్ని తెరవమని అడిగింది.
ఆశ్చర్యంగా భూమి అభ్యర్థనను యాక్సెప్ట్ చేశారు. ఆ ఫైవ్ డి గ్రిడ్ తలుపులు తెరుచుకున్నాయి. ఆ తర్వాత జరిగిందాన్ని మనం ఊహించలేం కూడా.
ఇక్కడ చూడండి, తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఎడమవైపు గ్రిడ్ మూసి ఉన్నప్పుడు సహాయమంతా ఎనర్జీ రూపంలోనే, అంటే తరంగాల్లా వచ్చేది. కాని కుడివైపు చూడండి, గ్రిడ్ తెరిచాక ఏకంగా ఉన్నత జీవులు, అంటే దేవదూతల్లాంటివాళ్లు నేరుగా భూమి మీదకే అడుగుపెట్టగలిగారు. ఇది మామూలు విషయం కాదు, ఒక గేమ్ చేంజర్.
అయితే ఇక్కడే ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఆలోచించండి, పదమూడవ డైమెన్షన్ అంతా హై ఫ్రీక్వెన్సీ నుంచి వచ్చిన ఒక జీవి మన త్రీడీ ప్రపంచంలో మనకు ఎలా కనిపిస్తుంది? ఇది అచ్చం ఒక రేడియో స్టేషన్ని ట్యూన్ చేయడం లాంటిది. వాళ్లేమో తమ ఫ్రీక్వెన్సీని తగ్గించుకోవాలి, మనమేమో మన ఫ్రీక్వెన్సీని పెంచుకోవాలి. ఈ రెండు చాలా చాలా కష్టమైన పనులు.
మరి ఈ ఫ్రీక్వెన్సీ గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలి? దీనికోసం వాళ్ళొక అద్భుతమైన, ఒక విప్లవాత్మకమైన సొల్యూషన్ కనిపెట్టారు. అదే జోన్ల యుగం ఆరంభానికి కారణమైంది.
అసలు ఈ జోన్లంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే భూమి మీద క్రియేట్ చేసిన స్పెషల్ మీటింగ్ పాయింట్స్. ఈజిప్ట్లోని గ్రేట్ పిరమిడ్ లాంటివి ఉన్నాయి కదా, అవి కేవలం రాతి కట్టడాలు కాదు. అవి వేర్వేరు డైమెన్షన్ల మధ్య బ్రిడ్జ్లు లాంటివి. ఒక రకంగా చెప్పాలంటే హై ఫ్రీక్వెన్సీ పోర్టల్స్. ఇక్కడ మనం నమ్మలేని విషయమేంటంటే ఈ జోన్లను ఇటుకలతో, సిమెంట్తో కట్టలేదు. కేవలం సంకల్పశక్తితో, అంటే ఆలోచనతోనే నిర్మించారు. అంతేకాదు, భూమి మీద ఉండే ఎనర్జీ పాయింట్స్ మీద వీటిని పెట్టడం వల్ల ఆ జోన్లోకి ఎవరైనా అడుగు పెట్టితే చాలు, వాళ్ల ఫ్రీక్వెన్సీ ఆటోమేటిక్గా పెరిగిపోయేది. అక్కడ ఆ ఉన్నత జీవులతో మాట్లాడటమనేది మనం శ్వాస తీసుకున్నంత ఈజీ అయిపోయింది. ఈ మీటింగ్ అనేది కూడా చాలా పద్ధతిగా మూడు స్టెప్స్లో ప్లాన్ చేశారు. ఫస్ట్ స్టెప్, ఎవరైనా ఆ జోన్లోకి వెళ్ళగానే ఒక అద్భుతమైన ఎనర్జీని ఫీలవుతారు. ఆ తర్వాత సెకండ్ స్టెప్, వాళ్లకి కంఫర్టబుల్గా అనిపించగానే మనసులోనే ఆ జీవులతో సంభాషణ స్టార్ట్ అవుతుంది. ఇక ఫైనల్గా థర్డ్ స్టెప్, వాళ్ల ఫ్రీక్వెన్సీ ఆ ఉన్నత జీవుల ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయినప్పుడు వాళ్లు మన కళ్ల ముందే కనిపిస్తారు. ఈ అద్భుతమైన కలయిక వల్ల భూమి మీద ఒక స్వర్ణయుగం మొదలైంది. ఆలోచించండి, మనుషులు కేవలం ఆలోచనతో వస్తువుల్ని కదిలించడం, అడ్వాన్స్డ్ సిటీస్ని నిర్మించడం, చివరికి స్టార్గేట్ల ద్వారా గెలాక్సీల మధ్య ప్రయాణించడం, ఇవన్నీ నేర్చుకున్నారు. అది నిజంగా మన చరిత్రలోనే ఒక గోల్డెన్ ఏజ్. అంతా ఇంత అద్భుతంగా సాగిపోతుంటే కథలో ఒక ఊహించని ట్విస్టొచ్చింది. ఆ మొత్తం ప్లాన్లో ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఒక పెద్ద లోపం బయటపడింది. ప్రాబ్లం అంతా ఇక్కడే స్టార్ట్ అయింది. ఆ తెరిచిన 5D గ్రిడ్ అదొక ఓపెన్ డోర్ లాంటిది. అది మంచివాళ్లని రమ్మని పిలిచిందిగాని చెడ్డవాళ్లని ఆపలేకపోయింది. సో హెల్ప్ చేయడానికొచ్చిన మంచి జీవులతో పాటే వేరే చెడు ఉద్దేశాలున్నవాళ్లు కూడా లోపలికెంటరైపోయారు. ఈ రెండు గ్రూపుల ఇంటెన్షన్స్ మధ్య ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. ఒకవైపు ఉన్నత జీవులు మనకు హెల్ప్ చేయడానికొస్తే, మరోవైపు ఈ ఫోర్డీ జాతులు భయం, దురాశ, కంట్రోల్ ఇలాంటి నెగటివ్ ఎనర్జీలతో మనమీద ప్రయోగాలు చేయడానికొచ్చాయి. పరిస్థితి పూర్తిగా చెయ్యదాటిపోయింది. అందుకే ఒక చాలా కఠినమైన, హృదయాన్ని పిండేసే నిర్ణయం తీసుకోవాల్సొచ్చింది. అదే, ఆ ప్రయోగాన్ని వెంటనే ఆపేయాలి. ఆ గ్రిడ్ను మూసేయాలి. అసలు అనుకున్నదానికి పూర్తిగా రివర్స్లో జరిగింది. ఆ ఫోర్డీ జాతుల నెగటివ్ ఎఫెక్ట్ ఒక వైరస్లా స్ప్రెడ్ అయిపోయింది. వాళ్లు క్రియేట్ చేసిన భయం, గొడవల వల్ల భూమి లైట్ కోషన్ పెరగడం అటుంచి ఇంకా ఫాస్ట్గా పడిపోవడం మొదలుపెట్టింది. ఈ టైంలైన్ చూస్తే మనకు మొత్తం కథ అర్థమవుతుంది. చూడండి, ఆ అద్భుతమైన స్వర్ణయుగం నడిచింది కేవలం ఐదు వందలేళ్లు మాత్రమే. కాని ఆ ప్రయోగం ఫెయిలయ్యి గ్రిడ్ మూసేసిన తర్వాత గడిచిన నాలుగు వేల ఐదు వందలేళ్లుగా మనం దాని ఫలితాల మధ్యే బతుకుతున్నాం. ఆలోచించండి, ఒక చిన్న ప్రయోగం, దాని ప్రభావం వేల సంవత్సరాలు.
గ్రిడ్ మూసేయడంతో మూడు దారుణమైన విషయాలు ఒకేసారి జరిగాయి. నంబర్ వన్, మనకు హెల్ప్ చేస్తున్న మంచి జీవులు భూమిని వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. నంబర్ టూ, విధ్వంసం సృష్టించిన ఆ ఫోర్ డి జాతులు బయటకు వెళ్లలేక ఇక్కడే మన మధ్యే ట్రాప్ అయిపోయాయి. ఇక నంబర్ త్రీ, మనం ఎంతో కష్టపడి నిర్మించుకున్న ఆ స్వర్ణయుగం, ఆ అద్భుత నాగరికతలు అన్నీ మన కళ్లముందే నాశనమైపోయాయి.
మరి ఇంత జరుగుతుంటే ఆ ఉన్నత శక్తులు ఎందుకు జోక్యం చేసుకోలేదు? ఎందుకంటే విశ్వంలో అన్నిటికన్నా పెద్ద రూల్ ఒకటుంది. అదే స్వేచ్ఛా సంకల్పం, అంటే ఫ్రీవెల్. వాళ్ల దృష్టిలో ఇది మంచికీ చెడుకీ మధ్య జరిగే యుద్ధం కాదు. ఇది కేవలం చైతన్యం పొందుతున్న ఒక అనుభవం అంతే.
సరిగ్గా ఆ ఫ్రీవిల్ అనే రూల్ వల్లే గ్రిడ్లో ట్రాప్ అయిపోయిన ఆ ఫోర్డీ జాతుల్ని ఎవ్వరూ బలవంతంగా బయటకు పంపలేకపోయారు. వాళ్ళనిక్కడే వదిలేయాల్సొచ్చింది. దాని ఫలితమే వాళ్ల నెగటివ్ ప్రభావం గడిచిన నాలుగు వేల ఐదు వందలేళ్లుగా మన చరిత్రను, మన సమాజాన్ని ప్రభావితం చేస్తూనే ఉంది.
అయితే ఇప్పుడు చివరిగా ఒక ప్రశ్న. నాలుగు వేల ఐదు వందలేళ్ల క్రితం మన గ్రహం మీద చిక్కుకుపోయిన ఆ శక్తులు, వాటి ప్రభావం ఈరోజు మనం చూస్తున్న ఈ ప్రపంచంలో, మన జీవితాల్లో ఇంకా కొనసాగుతూనే ఉందేమో. దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.